మీడియా ప్రతినిధులపై దాడి చేస్తున్న సినీ నటుడు మంచు మోహన్ బాబుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సూర్యాపేట జిల్లా టీయూడబ్ల్యూజేఐ జేయూ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన చేస్తూ జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్కు వినతి పత్రం అందజేశారు జర్నలిస్టులు.
అందులో సినీ నటుడు మంచు మోహన్ బాబు మీడియా కవరేజ్కి వెళ్ళిన టీవీ నైన్ ప్రతినిధి రంజిత్, ఎన్టీవీ, ఈటీవీ ప్రతినిధులపై అకారణంగా దూషిస్తూ లోగోలతోని గుంజుకొని దాడి చేయడాన్ని మేము టీయూడబ్ల్యూజే ఐజేయు సూర్యాపేట జిల్లా పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా కఠినమైన చట్టాలు తేవాల్సిన అవసరం ఉంది. మీడియా ప్రతినిధులు తమ సొంత పనులకు వెళ్ళలేదు. వారి యొక్క ప్రొఫెషన్ వృత్తిలో భాగంగా మీడియా కవరేజ్కి వెళ్ళినప్పుడు వారి ప్రాణాలు తీసే విధంగా తీవ్రంగా గాయపరచడం ఎంతవరకు సమంజసమని జర్నలిస్టుల తరపున ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా మీడియాకు స్వేచ్ఛ కల్పించాలని, మీడియాపై దాడులు అరికట్టాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ చర్యకు పాల్పడిన మంచు మోహన్ బాబుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని టీయూడబ్ల్యూజే ఐజేయు సూర్యాపేట జిల్లా పక్షాన డిమాండ్ చేస్తున్నాం. విజయ్ మాట్లాడు ఫస్ట్. విజయ్ మాట్లాడు.
మళ్ళీ నేను మాట్లాడాలా? జర్నలిస్టుల మిత్రులకు నమస్కారం. నిన్న జరిగిన టీవీ నైన్ ఇతర మీడియా మీడియాపై జరిగిన దాడి, మోహన్ బాబు దాడి, దాని దాని మీద మేము ఈరోజు కలెక్టర్కు మెమోరాండం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా మీడియాపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. దీని మీద అరికట్టడానికి ప్రభుత్వం కానీ వేరే రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎవరు కూడా చర్యలు తీసుకోవట్లేదు. దీని మీద మాకు ఎలాంటి దాడులు జరగకుండా ఒక నిరోధించడానికి సపరేట్గా ఒక చట్టం అన్న తీసుకొని రావాలి. ఇలాంటి పునరావృతం కాకుండా ఒక విల్లింగ్ అంటే ఒక సెలబ్రిటీ పర్సన్ అయి ఉండి కూడా మోహన్ బాబు లాంటి వ్యక్తి మీడియాపై దాడి చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం టీయూడబ్ల్యూజే ఐజే తరఫున. మేము దీని మీద చాలా అంటే వ్యతిరేకత మీద వచ్చి దీని మీద దాని మీద ఎప్పుడైతే విలే విలేకరుల మీద దాడులు జరుగుతున్నాయో దీని మీద ప్రతి ఒక్కరు కూడా ఖండించి వెంటనే క్షమాపణ చెప్పి చెప్పాలని చెప్పేసి కూడా టీయూడబ్ల్యూజే ఐజే తరఫున మేము కోరుకుంటున్నాం.
రాన్న.
ఒక గౌరవప్రదంలో సెలబ్రిటీ అంటే పద్మశ్రీ అవార్డు తీసుకున్న వ్యక్తి ఒక వీధి రౌడీ లెక్క ప్రవర్తిస్తూ మీడియా ప్రతినిధుల మీద దాడి చేయడం తీవ్రంగా టీయూడబ్ల్యూజేఐజేయు ఖండించడం జరుగుతుంది. అలాగే ఆ వచ్చిన వాళ్ళ వాళ్ళ ఇంటి సమస్యని వాళ్ళు ఇంట్లో ఉంచుకోకుండా బయటికి ఎక్కినప్పుడు మనం మీడియా మీడియా పరంగా పోయి ఉన్నది ఉన్నది చూద్దాం పోయేసరికి టీవీ నైన్ రజనీకాంత్ గారి మీద అయితుంది, వివిధ ప్రతినిధుల మీద అయితుంది, వాళ్ళందరూ రంజిత్ మీద అయితుంది, మరియు ఇతర ప్రతినిధుల మీద దాడి చేయడం ఇది తీవ్రమైన చర్య. అతన్ని తక్షణమే అరెస్ట్ చేసి మీడియాపై దాడులు జరగకుండా ప్రభుత్వం అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.